స్థానిక అంబేద్కర్ సెంటర్లో రెడ్డిగూడెం రోడ్డులోని డివైడర్ సమస్య పరిష్కారానికి శనివారం ఉదయం అధికారులు, ప్రజాప్రతినిధులు రానున్నారు అన్న సమాచారం ఇదివరలో తెలియజేయడం జరిగింది. అయితే అనివార్య కారణాల వల్ల శనివారం జరగవలసిన కార్యక్రమం మంగళవారానికి అధికారులు అందుబాటులో లేకపోవడంతో వాయిదా పడినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతోంది. కనుక మంగళవారం ఉదయం రెడ్డిగూడెం రోడ్డు ట్రాఫిక్ సమస్యతో పాటు డివైడర్కు సంబంధించి సమగ్ర విచారణ, పరిష్కారం తదితరాలు జరగనున్నట్లుగా తెలుస్తోంది. నమస్కారాలతో ఆదరించండి. యూట్యూబ్ ఛానల్ మూడు. ఉంటాను మరి.